ఎప్పుడైతే ఓటర్ గుర్తింపును పోలింగ్ ఏజెంట్ ఛాలెంజ్ చేస్తారో ఆ విధమైన సన్నివేశాన్ని ఛాలెంజ్ ఓటుగా పరిగణిస్తాం. ప్రిసైడింగ్ ఆఫీసరు ఛాలెంజ్ చేసిన ఏజెంట్ నుండి 2 రూపాయలు ఫీజు కట్టించుకుని రసీదు ఇవ్వాలి. ఛాలెంజ్ చేసిన వ్యక్తి తగు రుజువులు మొదట చూపవలసి ఉంటుంది. ఛాలెంజ్ చేయబడ్డ ఓటర్కు అతడు తప్పుడు సమాచారం ఇచ్చినచో శిక్షార్హుడివి అనే పీనల్ సెక్షన్ తెలియచేయాలి. ఒకవేళ అతను అందుకు సమ్మతిస్తే విచారణ నిర్వహించి ఓటర్ గుర్తింపు నిరూపణ కాబడితే ఓటు వేయటానికి అనుమతిస్తాం. ఒకవేళ ఓటర్ గుర్తింపు నిరూపించుకోలేని పక్షంలో ఎనెక్జర్ 20లో letter to complaint to the SHOని పూర్తి చేసి పోలీసు వారికి అప్పచెప్తాం. తర్వాత ఈ వివరాల్ని list of challenged votes form 40లో నమోదు చేయాలి. అందులో serial number, name of the elector roll, part of roll, elector's name in the part. ఐదో కాలంలో signature or thumb impression of the person challenged తీసుకుంటాం మనం. Address of the person challenged తీసుకుంటాం. ఏడో కాలంలో నేమ్ ఆఫ్ the identifier అంటే BLO కానీ ఇంకొక రకమైన గుర్తింపు కార్డు అని రాసుకుంటాం. తర్వాత ఎనిమిదో కాలంలో నేమ్ ఆఫ్ the challenger రాసుకుంటాం. తొమ్మిదో కాలంలో order of the presiding officer అంటే యాక్సెప్ట్ చేస్తున్నామా రిఫ్యూజ్ చేస్తున్నామా అనేది రాస్తాం. 10వ కాలంలో ఒకవేళ డిపాజిట్ రిఫండ్ చేసే సందర్భంలో ఛాలెంజర్ యొక్క సంతకం కూడా తీసుకుంటాం.
అండ్ మీ పేరు?
కిరణ్ అండి.
మీ ఇంటి పేరు?
గోలి.
గోలి కిరణ్. నాన్నగారి పేరు?
అవును. మల్లేశ్వరరావు.
మల్లేశ్వరరావు. గోలి కిరణ్ మళ్ళీ సన్ ఆఫ్ మల్లేశ్వరరావు అండి. ఓటర్ సీరియల్ నెంబర్ 325.
అవును.
సార్ అబ్జెక్షన్ సార్, అతను మా ఊరు కిరణ్ కాదు సార్.
మా ఊరే సార్ ఇది.
మరి ఏజెంట్ గారు మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నారండి. మీరు PO గారి దగ్గరికి వెళ్ళండి ఒకసారి.
పోలింగ్ ఏజెంట్ గారు మీరు కూడా రండి. మీరు అతను కరెక్ట్ ఓటర్ కాదని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
ఈ వ్యక్తి ఓటర్ల జాబితాలో ఉన్న కిరణ్ కాదు సార్.
బాబు, నువ్వు చెప్తున్నది తప్పని తెలిస్తే నీ మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి. నువ్వు అంగీకారమేనా?
సమ్మతం అండి.
ఏజెంట్ గారు మీరు 2 రూపాయలు ఫీజు కట్టి ఛాలెంజ్ చేస్తే నేను ఎంక్వైరీ కండక్ట్ చేస్తాను. పోలింగ్ ఏజెంట్ గారు మీరు ఓటర్ కరెక్ట్ ఓటర్ కాదు అంటున్నారు.
ఈ వ్యక్తి ప్రజెంట్ ఓటర్ లిస్టులో ఉన్న కిరణ్ కాదు సార్. అదే అబ్జెక్షన్.
మీ వద్ద ఇంకితర రుజువులు ఏమున్నాయి?
వాళ్ళ నాన్నగారి పేరు ఇక్కడ ప్రూఫ్లో ఉన్న వాళ్ళ నాన్నగారి పేరు ఒకటి కాదు సార్.
బాబు, మీ తండ్రి పేరు తేడా పడింది అంటున్నారు. మీ దగ్గర ఇది కాకుండా ఇంకితర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
పాన్ ఉంది.
PAN card.
ఓకే, పేరులో చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఓటర్ కరెక్ట్ అయ్యి ఉంటే. బిఎల్ఓ గారు, కిరణ్ అనే వ్యక్తి ఇతను కాదంటున్నారు, వీరు ఏజెంట్ అబ్జెక్షన్ పెడుతున్నారు, మీరు కరెక్ట్గా సమాచారం చెప్పండి.
గోలీ కిరణ్ అనే అతను ఇతనే సార్. వాళ్ళ తండ్రి గారి పేరు మల్లేశ్వరరావు. అయితే ఓటర్ లిస్టులో మల్లయ్య అని పడింది.
రైట్, ఓకే, ఆధారాలను బట్టి ఇతన్ని ఓటుకి అనుమతిస్తున్నాను. మీరు కట్టిన 2 రూపాయలు ప్రభుత్వానికి జమ చేస్తాను. ఏపీఓ గారు, వారు ఓటు వేయడానికి అనుమతి ఇవ్వండి. కేసు 2. బాబు ఏజెంట్ గారు, మీరు ఎందుకు అబ్జెక్షన్ పెడుతున్నారు?
ఓటర్ లిస్టులో ఉన్న కిరణ్ అనే వ్యక్తి వాళ్ళ నాన్నగారు, ఈ ప్రూఫ్లో ఉన్న నాన్నగారు పేరు ఒకటి కాదు సార్.
బాబు, వారు మీ అభ్యర్థిత్వం మీద అబ్జెక్షన్ పెడుతున్నారు. నువ్వు తప్పని తేలితే పీనల్ యాక్షన్ ఉంటుంది, సమ్మతమేనా? 2 రూపాయలు ఫీజు కట్టండి మీరు. మీ వద్ద కిరణే అంటానికి మీ దగ్గర ఏ రకమైన ఆధారాలు ఉన్నాయి? ఏం ఆధారాలు లేవా? బిఎల్ఓ గారు చూడండి, మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి కిరణ్ గారేనా కాదా ఒకసారి పరిశీలించండి.
కాదు సార్,
ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
అతని పేరు అది కాదు సార్, అది కాదు సార్.
అతని పేరు అతను కాదా? ఏం బాబు, నువ్వు ఎందుకు తప్పు చెప్పు? కానిస్టేబుల్ గారు, వీరు ఎవరో తరపున దొంగ ఓటు వేయటానికి వచ్చారు. ఈ కంప్లైంట్ తీసుకుని వారిని స్టేషన్లో అప్పచెప్పండి. రైట్, ఏజెంట్ గారు, మీరు చేసిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. మీ 2 రూపాయలు మీకు వెనక్కి ఇచ్చేస్తున్నాం. ఫారం 14లో 10వ కాలంలో సంతకం పెట్టండి.